హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య నిఖిల్ గురించి కొన్ని న్యూస్లో వైరల్ అయిపోతున్నా అవన్నీ చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇప్పుడు జీవన్ తరంగాలు సీరియల్ ఒకటి చేస్తుంది కదా, ఆ జీవన్ తరంగాల్లో ఇప్పటి వరకు మనకు తెలియంది తన హస్బెండ్గా చేసింది ఎవరు అనేది మనం ఇంతవరకు తెలియదు కదా. తను వచ్చేసి ఒక కొత్త క్యారెక్టర్ని తీసుకొచ్చారట. ఇంతకుముందు ఒకే ఒక సీరియల్లో చేశాడు, ఇప్పుడు కనిపిస్తున్నాడు కదా. ఇతను వచ్చేసి ఇప్పుడు జీవన్ తరంగాల్లో హీరోగా రాబోతున్నాడు. యాక్చువల్గా మనం అనుకున్నది ఏంటంటే నిఖిల్ని జీవన్ తరంగాల్లో తన తనకి హీరోగా పెడితే బాగుండు అనుకున్నాం కదా. బట్ ఇంతవరకు చూడని కొత్త హీరో వచ్చాడనమాట. నాకైతే ఈ హీరో ఓకే అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.
వచ్చేసి తను శ్రీశైలం వెళ్ళింది కదా, శ్రీశైలం వెళ్ళింది తను అంటే ఏం కోరిక కోరుకుందో ఏం జరగబోతుందో అని చెప్పి చాలా న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి.
ఇంకొకటి వచ్చేసి
యాక్చువల్గా తను ఏది కోరుకున్నా కూడా శ్రీశైలంలో ఏది కోరుకున్నా జరుగుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. సో దాన్ని అయితే చాలా వైరల్ చేసేసారు. ఎంత వైరల్ అయిపోయిందంటే కొంతమంది అయితే తన ప్రేమను గెలిపించుకోవడానికి వెళ్ళిందని చెప్పి కొంతమంది, కొంతమంది ఏమో తనకి మంచి హస్బెండ్ రావాలని చెప్పి వెళ్ళిందని చెప్పి చాలామంది ఇట్లా అయితే వైరల్ అయిపోతున్నాయి. బట్ చూద్దాం, అంటే ఇప్పుడు కావ్య ఎక్కడికి వెళ్ళినా కూడా వైరల్ అయిపోతుంది. ఇప్పుడు నిఖిల్ వచ్చేసి బోనాలు ఈవెంట్కి వస్తున్నాడు కదా, కొంతమంది నాకు మెసేజ్లు పెట్టారు కావ్య కూడా వస్తుందా మేడం అని చెప్పి. కావ్య వస్తే ఇంతవరకు న్యూస్ అయితే లేదు, బట్ సడన్గా వచ్చే ఛాన్స్ ఉందేమో మరి. ఎందుకంటే ఆల్రెడీ బోనాలు ఈవెంట్కి ఒక ఈవెంట్కి తను వచ్చింది, హంగామా చేసింది, అదంతా మనం చూసేసాం కదా. బట్ చూద్దాం, వస్తే మాత్రం
టీఆర్పీ రేట్ అమాంతంగా పెరిగిపోతుంది. ఎందుకంటే నిఖిల్ కావ్యాలు వచ్చేసి ఒకేసారి వచ్చి ఇప్పటికి చాలా రోజులు చాలా నెలలైందని చెప్పి చెప్పచ్చు. బట్ ఇప్పుడైతే మనకు హోప్ లేదనమాట.